హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాం. చాలా రోజుల తర్వాత వీడియోలో అయితే ఈ మాటలు చెప్పాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ వర్క్, హాఫ్ పట్టు క్లాత్ మీద అయితే వేశాను. ఈ blouse కూడా మా స్కూల్ సీనియర్ సౌజీదే. ఈ blouse కాక ఇంకో blouse కూడా ఉంది తనది. ఈ డిజైన్ కి అయితే హ్యాండ్స్ పార్ట్ లో నెట్ వస్తుంది. నెట్ ప్యాటర్న్ లో డిజైన్ చేయమని 2 months ముందు ఇచ్చింది. నేను ఇప్పుడు వర్క్ చేశాను. అంటే ముందే చెప్పింది ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు చెయ్యు. ఫైనల్ గా మొన్న ఇంకో 2 బ్లౌజులు తీసుకొని వచ్చి 3 కాస్త త్వరగా ఇస్తే నేను స్టిచ్చింగ్ చేసుకుంటానని అడిగింది. మరో మాట మాట్లాడకుండా ఓకే అన్నాను. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేస్తుంది. ఈ వీడియోలో 2 బ్లౌజులు అయితే చూపిస్తాను. తర్వాత హ్యాండ్స్ పార్ట్ లో నేను నెట్ ఎలా యాడ్ చేశాను అనేది కూడా కంటిన్యూషన్ ఉంటది. ఇవి హ్యాండ్స్ పార్ట్, పైన బుటీస్ యాడ్ చేస్తున్నాను. నెట్ యాడ్ చేసి వర్క్ చేసేటప్పుడు చాలా రకాలుగా చేయొచ్చు. నేను ఈ డిజైన్ కి ఏ రకంగా నెట్ యాడ్ చేశాను అనేది కాస్త వివరంగా చెప్తాను. అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే త్వరగా అర్థం అవుతుంది. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఈ blouse కి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీలో వచ్చిన కలర్ ని చూస్ చేసుకొని కదా మనం వర్క్ చేస్తాము. కొన్నిసార్లు పర్ఫెక్ట్ గా దొరికేస్తాయి, కొన్నిసార్లు కొంచెం లైట్ డార్క్ షేడ్స్ లో దొరుకుతా ఉంటాయి. చాలా సందర్భాల్లో శారీ ఉన్నా కూడా కరెక్ట్ షేడ్ వెతికి పట్టుకోవాలి. అలాంటిది కొంతమంది ఫోన్ లో ఫోటో పెడతామంటారు, అది చాలా చాలా కష్టం. నేను ఆల్రెడీ ఇబ్బంది పడ్డాను కాబట్టి అలాంటి ఆర్డర్స్ అయితే నో అనే చెప్పేస్తున్నాను. మీలో ఎవరైనా దూరం నుంచి చూసి వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక మీరు క్లాత్ అనేది పంపిస్తే నేను వర్క్ చేసి పంపించగలను. సో నెట్ అయితే ఇలా కనిపిస్తుంది హ్యాండ్స్ పార్ట్ లో. మీరు మళ్ళీ తప్పుగా అనుకోకండి ప్రతి దానికి అండి మీరు అని చేర్చట్లేదని. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా మాట్లాడేస్తే వీడియో అనేది మీ టైం వేస్ట్ అవ్వకుండా కంప్లీట్ అవుతుంది. ఈ డిజైన్ అయితే నేను ఆల్రెడీ ముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, అదే డిజైన్ ఓకే చేశారు. ఈ కస్టమర్ యూట్యూబ్ సబ్స్క్రైబర్, ఇప్పటి సబ్స్క్రైబర్ కాదు, ఒక 4 ఏళ్ల క్రితం నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను చూసారా, అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న పర్సన్ అనమాట. తన పేరు చందన, చెన్నైలో ఉండేవారట. అక్కడ ఉన్నప్పుడు నా వీడియోస్ అన్ని చూసేవారు. ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసా? మేము ఉంటున్న స్ట్రీట్ కి బ్యాక్ సైడ్ స్ట్రీట్ లోనే ఉంటున్నారు. వాళ్ళ అత్తవారి ఇంటికి వచ్చేసారనమాట. తిను నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు. నేను 1 month తర్వాత రెస్పాండ్ అయ్యాను. చాలా లేట్ గా రిప్లై ఇచ్చాను. కొన్ని రిక్వెస్ట్లు అనేవి బ్యాక్ సైడ్ ఉండిపోతాయి కదా, అలా వాటిలో ఉండిపోయిన మెసేజ్ అనమాట, నేను చూసుకోలేదు. తర్వాత కాంటాక్ట్ నెంబర్ చూసి కాల్ చేశారు. రీసెంట్ గానే షిఫ్ట్ అయిపోయారు ఇక్కడికి. చాలా స్వీట్ చందన. చాలా సేపు మాట్లాడాం. అంటే అప్పుడు నేను పోస్ట్ చేసిన వీడియోస్ అవన్నీ కూడా తనకి బాగా నచ్చాయి అని చెప్పారు. అయితే బ్యాక్ నెక్ థ్రెడ్స్ అనేవి కట్టుకోనని చెప్పి బ్యాక్ నెక్ ఇలా ఆల్ ఓవర్ బూటీస్ యాడ్ చేసి శారీలో వచ్చిన sea green gold zari use చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. blouse కూడా ఉంది. ఆ blouse ఏమైందంటే శారీలో blouse కొంచెం డెలికేట్ గా ఉందని చెప్పి హాఫ్ పట్టు తీసుకోమన్నాను. ఓకే అన్నాను. నేను ఇంకా ఈ వర్క్ అయినట్టు కస్టమర్ కి ఇన్ఫార్మ్ చేయలేదు. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, క్రాస్ నెక్ వేసుకుంటారు. ముందే చెప్పారు క్రాస్ కటింగే వేసేయమని.
ఓన్లీ
ఓన్లీ blouse కాస్ట్లు మాత్రమే తెలుసుకోవాలనుకుంటే ఇక్కడతో అయిపోయినట్టే వీడియో. ఇక్కడ నుంచి నెట్ ప్యాటర్న్ అనేది ఎలా వర్క్ చేశాను, నెట్ అనేది ఎలా సెట్ చేసుకోవాలనేది ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ నేను 2 లేయర్స్ ఫ్యూజింగ్ పేపర్ అనేది వేస్తున్నాను.
కొంచెం స్టిఫ్నెస్ ఉంటుందని నెట్ ప్యాటర్న్ ఏది వర్క్ చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కట్ అయినా కూడా మొత్తం మనం వర్క్ చేసింది అంతా వేస్ట్ అయిపోద్ది. 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను.
అది
ఇక్కడ 2 లేయర్స్ వేస్తున్నాను ఫోల్డింగ్ చేసి. కొంచెం నిదానంగా అడ్జస్ట్ చేసుకోండి, ముడతలు అవి లేకుండా. నా దగ్గర ఉన్న నెట్కి ఏమైందంటే 4 కార్నర్స్ కూడా కవర్ అవ్వట్లేదు. 3 సైడ్స్ కవర్ అయ్యేలా సెట్ చేసుకొని ఇంకొక వైపు గ్యాప్ ఉండిపోయిందనమాట. కొంచెం ఎక్కడైతే వర్క్ చేయాలనుకుంటున్నానో ఆ ప్లేస్లో చాలా నీట్గా సర్దుకున్నాను నెట్ని.
కొంచెం
కొంచెం క్లాత్ తగ్గింది కదా, అదే గ్యాప్ వచ్చింది కదా, అది నేను ఎటువైపు అయితే వర్క్ చేయనో అటు ఉండేలా సెట్ చేసుకున్నాను. మీకు అర్థమవుతుంది కదా చూస్తున్నప్పుడు.
మీకు ఇప్పుడు
చిన్న సజెషన్ ఏంటంటే ఎప్పుడైనా నెట్ ప్యాటర్న్ వర్క్ చేసినప్పుడు నెట్ ఎక్కడైతే యాడ్ చేయాలో ఫస్ట్ అదే వర్క్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్లు ఫ్రంట్ నెక్లు వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిప్స్ పెట్టేటప్పుడు కూడా అవన్నీ జరిగిపోకుండా సమానంగా ఆ క్లిప్ కిందన క్లిక్ అయ్యేలా సెట్ చేసుకోవాలి.
ఒకటి
1కి 2 సార్లు చెక్ చేసుకొని క్లిప్స్ అనేవి యాడ్ చేయండి. అవసరమైతే మళ్ళీ తీసి మళ్ళీ పెట్టండి. క్లిప్స్ పెట్టడం తీయడం మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, టైట్గా పెట్టాలి కదా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు ఉగ్గు లేకుండా ఫ్రేమ్ అనేది సెట్ చేసుకోండి. మరీ లాగి పెట్టవసరం లేదు, కానీ స్టిఫ్గా పెట్టాలి. ఇప్పుడైతే నేను ఒక హ్యాండ్ అనేది వర్క్ స్టార్ట్ చేశాను. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఎప్పుడైనా నెట్ ప్యాటర్న్ కనుక వర్క్ చేస్తే ఫస్ట్ ఒకసారి డిజైన్ అంతా స్కిప్ చేసి చూడండి, ఎక్కడ ఏ కుట్టు వస్తుంది అనేది క్లియర్గా కనిపిస్తుంది.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఇక్కడ ఒక నార్మల్ స్టిచ్ పడింది, తర్వాత యాప్లిక్ స్టిచ్ అనేది పడుతుంది.
మీకు
ఇదివరకు షార్ట్ వీడియోలో చెప్పాను యాప్లిక్ స్టిచ్ అంటే ఎలా ఉంటుంది, ఎందుకు వేస్తాము అనేది. అంటే ఆ జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది, ఆ పీసులు అనేవి రాకుండా ఉండడం కోసం మాత్రమే. ఇప్పుడు మెయిన్ అనమాట, జాగ్రత్తగా మెయిన్ క్లాత్ని కట్ చేయాలి.
ఇప్పుడు
కిందన 2 లేయర్స్ నెట్ ఉంది, ఒక్కటి కూడా మనకి కత్తిరికి తగలకూడదు. ఓన్లీ పైన ఉండే హాఫ్ పట్టు మాత్రమే కట్ అవ్వాలి. ఏ మాత్రం అటు ఇటు అయినా మళ్ళీ ఎల్లో ఒక హాఫ్ మీటర్ క్లాత్ తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఏ ఇలాంటి
ఇలాంటి ప్రయోగాలన్నీ వీలైనంత వరకు హాఫ్ పట్ల మీదే చేయండి.
శారీలో
శారీలో బ్లౌజుల మీద అయితే అసలు ప్రిఫర్ చేయొద్దు.
దగ్గర
దగ్గర ఉండే ఈ కట్టర్లు చాలా షార్ప్గా ఉంటాయి. కింద నెట్ క్లాత్కి తగలకుండా ఇప్పుడు ఆ క్లాత్ అనేది కట్ అవ్వడం పెద్ద టాస్క్. కింద మనం నెట్ యాడ్ చేసాం కదా, అదే ప్లేస్లో మనం ఆపోజిట్ కలర్ కూడా వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే శారీలో కట్టు చెంగు పీస్ తీసి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా 2-3 రకాలుగా వేయచ్చు.
చు చు
ఇక్కడ నెట్ క్లాత్ కాబట్టి అది కూడా ఎంత బార్డర్ హ్యాండ్ అంతా కూడా వస్తుంది కాబట్టి మనం కింద నుంచి యాడ్ చేసాం.
ము
క్లాత్ ఏదైతే కట్ అయిందో అది చివర అంచుల దగ్గర నుంచి ఫైన్గా కట్ చేసుకుంటూ రండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, చాలా స్లోగా కట్ చేశాను నేను, ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అనమాట. కొన్ని డిజైన్స్తో పోలిస్తే ఈ ప్యాటర్న్ నయమే, కొంచెం త్వరగానే కట్ అవుతుంది. వేరే వేరే ప్యాటర్న్స్ ఉంటాయి, అవైతే మరీ కష్టం. మీరు కట్ చేయడానికి చెయ్యి ఎటువైపు అనుకూలంగా తిరిగితే మీరు ఆ యాంగిల్ వైపు మారిపోతూ ఉండాలి.
నాకు
ఇక్కడ ఇలా కంఫర్ట్గా ఉంది కాబట్టి నేను కట్ చేసేసాను. ఇంకా హ్యాండ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. డిజైన్లో చిన్న చిన్న పీసుల్లో ఉండిపోయినా పర్వాలేదు, మరీ ఫైన్గా అవసరం లేదు. అంటే చివరికి అన్నాను కదా అని చెప్పి ఒక్క దారం పోగు కూడా కనిపించకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ నెట్ మీద ప్లస్ మన హాఫ్ పట్టు క్లాత్ మీద కలిపి బార్డర్ వస్తుంది కాబట్టి. అలాంటి ఫ్లవర్ బార్డర్ లేకుండా నార్మల్గా మనకి కింద వచ్చిన బార్డర్ ఒక సింగిల్ లైన్ ఉంది చూసారా, అలాంటిది వస్తే మాత్రం 1కి 2 సార్లు చెక్ చేసుకొని చిన్న పీసులు కూడా ఫైన్గా ట్రిమ్ చేసుకోవాలి.
ఫైనల్
ఫైనల్గా నెట్ యాడ్ చేసిన తర్వాత హ్యాండ్స్ పార్ట్ అనేది ఇలా ఉంది.
ఉంది.
సేపు వంగి ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసాం కదా, ఆ వచ్చిన నడుము నొప్పి ఈ ప్యాటర్న్ చూసిన తర్వాత ఎగిరిపోయింది. ఇంత బాగుంది డిజైన్. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను.
ఎన్
ఎంత నిదానంగా చేస్తే వర్క్ ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. కింద నెట్ అనేది సేఫ్గా ఉంటుంది మెయిన్. ఒకసారి చిన్నది ఒక హాఫ్ ఇంచ్ అంత కట్ అయితే చాలు, ఇంక మనం దాన్ని కంప్లీట్గా మన కంట్రోల్లోకి తీసుకొచ్చేయచ్చు.
చు
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చాలా చాలా నిదానంగా కట్ చేశాను.
ను
ఫస్ట్ టైం వర్క్ చేసే వాళ్ళు అంటే నెట్ ప్యాటర్న్ని వర్క్ చేసే వాళ్ళు అయితే ఇంకా నిదానంగా కట్ చేయాలి.
లి
ఇన్నిసార్లు చెప్తున్నానంటేనే మీరు అర్థం చేసుకోండి. ఆ ఫ్యాబ్రిక్ అనేది ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా చూసుకోండి.
డి
మీరు లాస్ట్ వీడియో చూసుంటే నేను స్టిచ్చింగ్ చేయను కాబట్టి అది కూడా నాకు ఒక మైనస్సే అన్నాను వీడియో లాస్ట్లో.
అది
అది ఒక కస్టమర్ అడిగారనమాట, ఏంటి నీకు ఉండే మైనస్లని. నేను చెప్తాను వినండి.
నేను
వర్క్ చేసిన బ్లౌజ్లో స్టిచ్ చేయనండి.
డి
ఇలా వేరే ప్లేస్ నుంచి ఎవరైనా కొరియర్ చేస్తానన్నా కూడా శారీ అంటే శారీలో ఉండే కలర్ కానీ శారీ కానీ పంపిస్తానంటేనే వర్క్ ఓకే చేస్తాను. మీకు ఇది వరకు చెప్పాను, చాలాసార్లు చెప్పాను కూడా, ఫోన్లో ఒక కలర్ కనిపిస్తుంది, మనకి బయట ఇంకొక షేడ్ ఉంటుందని.
తాను
అది కస్టమర్ అనుకునే అవుట్పుట్ రాలేదంటే మనకి చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది.
అది
అందుకోసం అని చెప్పి నేను ఓకే చేయను. మా చెల్లి పక్క నుంచి ఏవో జోకులు వేస్తుంది అనమాట.
మను త
తనే అంటుంది వీడియోస్ నువ్వు ఇలా తీయ అలా తీయని, ఎలా తీయాలి అంటే ఇదిగో ఇలా తీయాలని చెప్పి వీడియో అనేది జూమ్ చేస్తుంది అనమాట. కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఇస్తుంది, కానీ నేనే ఫాలో అవ్వను.
ట
నాకు ఈ వర్క్స్ చేస్తూ డిజైన్స్ ఓకే చేయిస్తూ అటు సైడ్ ఫోన్లు మాట్లాడుతూ ఇంక మా చెల్లి చెప్పిన టిప్స్ అయితే నేను ఫాలో అవ్వలేను.
నాకు
ఇటు తిప్పాలి అటు తిప్పాలి పైనుంచి కిందకి తిప్పాలి అంటే ఏం తిప్పడమో ఏమో కానీ మా డిజైన్స్ బాగా కనిపిస్తే చాలు అంటాను నేను.
నేను అది
ఇక్కడ రెండు హ్యాండ్స్ అయితే కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు బూటీస్ యాడ్ చేయాలా వద్దని ఆలోచిస్తున్నా, కానీ అసలు ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందంటే భలే అంటే భలే ఉంది.
కా
ఇక్కడ సంబంధం లేని విషయం ఒకటి మీతో షేర్ చేసుకుంటాను.
ఇక్కడ
వీడియోస్ చూసేటప్పుడు గోడల మీద క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయి, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
నేను
చాలా క్లియర్ గా కనిపిస్తాయి. 4 ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారు సున్నాలతన్ని అంటే మాట్లాడేశారనమాట.
4
ఆయన ఏమో క్రాక్స్ ఉన్నాయని ఫిల్ చేశారు.
ఇంకో
2-3 డేస్ లో వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తారనగా మా చెల్లి నేను మొదలు పెట్టాం అనమాట. మేము వేస్తామని వాల్ కి ప్లెయిన్ పెయింట్ వేస్తాను, చెల్లి ఆర్ట్ వేస్తుంది అని చెప్పి, అంటే వాల్ ఆర్ట్ ఉంటుంది కదా అది వేస్తానని చెప్పి మేము అతన్ని ఆపించేసి ఊరుకున్నాము.
ట
మా నాన్న ఇప్పటికీ అంటారు మీరు వెయ్యరు అతని చేత వేయనిచ్చారు కాదు అని.
ము
మా చెల్లెలకి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి.
ని
చూడండి చార్జర్నిది ఎలా చేస్తుంది, వేస్తాము ఈసారి ఎలా అయినా సరే.
దో ఈ blouse
blouse విషయానికి వచ్చేస్తే ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా బుటీస్ అనేవి యాడ్ చేస్తాను.
నేనైతే
నేనైతే మొదటిసారి వేసాను కదా, నా కళ్ళకైతే చాలా ముద్దుగా కనిపిస్తుంది.
ని
నిజంగా భలే అంటే భలే ఉంది.
ని
నేను వేసానని చెప్పట్లేదు, కలర్ కూడా చాలా కరెక్ట్ గా సెట్ అయింది. మీరు వీడియోని ఎంతవరకు కనుక చూసుంటే మీకేమనిపించిందో కూడా మీరు కమెంట్లో మెన్షన్ చేయండి. సరే అయితే మరి నేను చాలా ఎక్కువసేపు మాట్లాడాను. ఈ వీడియోకి అయితే ఇంతే.
ఈ
ఈ 2 blouses డిజైన్స్ అనేవి షేర్ చేసుకున్నాను మీతో.
తో.
మరిన్ని డిజైన్స్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.